అనకాపల్లి టౌన్ పరిధిలోకి ఇక హెవీ వెహికల్స్ రాకపోకలకు బంద్. అనకాపల్లి టౌన్ మార్కెట్ వ్యాపారస్తులతో డీఎస్పీ శ్రావణి సమావేశం. అనకాపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ అయినందున పట్టణంలో ట్రాఫిక్ సమస్యను నిర్మూలించేందుకు దానికి తగ్గ చర్యలు తీసుకుంటున్నట్లు, దానికి వ్యాపారస్తులందరూ సహకరించాలని డీఎస్పీ శ్రావణి కోరారు. ఈ నెల 24వ తారీఖు నుంచి ఉదయం 7 గంటల లోపు, సాయంత్రం 8 గంటల తర్వాత మాత్రమే హెవీ వెహికల్స్ టౌన్ పరిధిలోకి రావాలని విజ్ఞప్తి చేశారు. దానికి ప్రత్యామ్నాయంగా డీసీఎంఎస్ స్థలంలో పార్కింగ్ ఏర్పాటు చేసినందున వ్యాపారస్తులందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి ట్రాఫిక్ సిఐ మరియు టౌన్ సిఐ, ఎస్ఐలు పాల్గొన్నారు.
నమస్కారం. అది కూడా చెప్పమంటారా? ట్రాఫిక్ కూడా. అందరికీ మా నమస్కారాలు. ఈరోజు అందరికీ టూ థింగ్స్ గురించి తెలియజేయదలుచుకున్నాం. ఫస్ట్ వచ్చేసి రిగార్డింగ్ అనకాపల్లి ట్రాఫిక్. ఇన్ని రోజులు మనకు ఒక డెసిగ్నేటెడ్ పార్కింగ్ స్పేస్ అనేది లేక వెహికల్స్ అన్నీ కూడా మనము రోడ్స్ మీద పార్క్ చేయడం వల్ల చాలా ట్రాఫిక్ కంజెషన్ ఈ రోజు మనం ఫేస్ చేయడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో recently we have opened a parking place, designated parking place అనేది ఓపెన్ చేయడం జరిగింది. సో ఇక నుంచి యాజ్ ఎవ్రీ వన్ హ్యాడ్ రిక్వెస్టెడ్, ఒక 24th దాకా మనం వాళ్ళకి వెసులుబాటు ఇవ్వడం జరిగింది. 24th నుంచి మాత్రం we're not going to allow any vehicle on the road. ఏదైతే వెహికల్స్ రోడ్ మీద పెడుతున్నారో అవన్నీ డెసిగ్నేటెడ్ పార్కింగ్ ప్లేసెస్లో పార్క్ చేసుకుని రావాల్సి ఉంది. అండ్ హెవీ లోడ్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఓన్లీ 8 o'clock, morning 7 నుంచి ఈవినింగ్ 8 o'clock ఈ లోపే సిటీలో ప్లై అవటానికి, మార్నింగ్ 7కి we're going to stop and మళ్ళీ ఈవినింగ్ 8 నుంచి we're going to allow. So night 8 నుంచి మార్నింగ్ 7 వరకు ఏదైతే నైట్ స్పాన్ ఉంటుందో ఓన్లీ ఆ టైంలోనే హెవీ లోడెడ్ వెహికల్స్ అనకాపల్లిలోకి మేము అలౌ చేయడం జరుగుతుంది. అండ్ అన్లోడింగ్ గురించి కానీ లోడింగ్ గురించి కానీ పార్క్ రోడ్స్ మీద పెట్టేసి తీస్తాము అంటే we're not going to allow. ఇప్పుడు వచ్చిన న్యూ లా ప్రకారం ఫైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫైన్స్ ఇంపోజ్ చేయడం అయితే జరుగుతుంది.